భవదీయార్చన సేయుచో ప్రథమ పుష్పంబెన్న సత్యంబు, రెండవ పుష్పంబు దయాగుణం బతి విశిష్టం బేకనిష్టా సమోచ్చవ సంపత్తి తృతీయ పుష్పమది భాస్వద్భక్తి సంయుక్తి యోగ విధానం బవిలే పూజల మదింగై కోవు సర్వేశ్వరా. ఊరూరం జనులెల్ల భిక్షమిడరో యుండంగు హల్గల్గవో చీరానీకం వీధులం దొరకదో సీతామృత స్వచ్ఛవా పూరం బేరుల బారదో తపసులం బ్రోవంగ నీవోపవో చేరంబో ఉదురేల రాజుల జనల్ శ్రీకాళహస్తీశ్వరా. సిరిలేకైన విభీషితుండే అయి బాసిల్లును బుధుండౌదలన్ గురుపాదానతి కేల నీగి చెవులందున్ విన్కి వక్త్రంబునన్ శిర సత్యోక్తి భుజంబులన్ విజయమున్ చిత్తంబునన్ సన్మనోహర సౌజన్యము గల్గినన్ సురభిమల్లా నీతి వాచస్పతి. బండన భీముడార్తజన బాంధవుడు జ్వల బాణతూన కోదండ కళా ప్రచండ భుజతాండవ కీర్తికి రామమూర్తికిన్ రెండవ సాటి దైవమిక లేడనుచుంగడగట్టి భేరికా డాండ డడాండ డాండ నినదమ్ముల జాండము నిండ మత్తవే దండమునెక్కి చాటెదను దాశరథి కరుణాపయోనిధి. డవ్వాడగు వేడు త్యాగమయ దీక్షంబూని సర్వం సహాజన దైన్య స్థితి బోనడంచి సకలాశాపేషలానంద జీవన సంరంభము పెంచి దేశ జననీ ప్రాశస్యమును పంచునో అనిదం పూర్వ యశస్వి ఆతడగునన్నా విశ్వనాథేశ్వరా. ఉత్తంబై కడు నేర్పుతో హితమునుద్బోధించు మిత్రుండు సంవిత్తంబై ఒక కార్య సాధనమునన్ వెల్గొందు మిత్రుండు స్వాయత్తంబై కృపానమైన హరుల నాహారించు మిత్రుండు ప్రోచిత్తంబై సుఖమిచ్చు మిత్రుడు దగన్ శ్రీలంక రామేశ్వర.